Fact number one.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ బల్లి పేరు శాండ్ ఫిష్. ఇది ఎడారిలో ఉన్న ఇసుకలో ఈ విధంగా ఈదుకుంటూ వెళ్తుంది. ఆహారం కోసం మాత్రమే బయటకు వస్తుంది.
Fact number two.
ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం కుక్క కాటు కారణంగా దాదాపు యాభై తొమ్మిది వేల నుండి డెబ్బై వేల మంది ప్రజలు చనిపోతున్నారు.
Fact number three.
ఇక్కడ మీరు చూస్తున్నది మనం తినే కీరా దోశ. ఇంత పెద్ద కీరా దోశలు కేవలం చైనా దేశంలోనే పండిస్తారు. ఇవి సుమారు మనిషి ఎత్తు ఉంటాయి.
Fact number four.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాము పేరు హాగ్ నోస్ స్నేక్. ఈ పామును మీరు తాకిన వెంటనే అది ఈ విధంగా చనిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది.
Kamal Haasan.
Fact number five.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్పైడర్ పేరు బ్లాక్ విడో స్పైడర్. ఈ స్పైడర్ కాటు వేస్తే మనిషి పదహైదు నిమిషాల నుండి గంటలోపు చనిపోతాడు.
Fact number six.
ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన చాక్లెట్ పేరు టోక్ చాక్లెట్. ఇది యాభై గ్రాముల చాక్లెట్ బార్ సుమారు రెండు వందల డెబ్బై డాలర్లు అంటే ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఉంటుంది.
Fact number seven.
ఒక పిల్లి యొక్క రియాక్షన్ టైం ఇరవై నుండి డెబ్బై మిల్లీ సెకండ్లు. దీని కారణంగానే ఏ జంతువు అయినా వీటిపైన దాడి చేస్తే అవి ఈజీగా తప్పించుకుంటాయి. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.